Welcome to Suman T V. నేను మీ Suman T V Nag. According to Vedic astrology కనుక మనం చూసుకుంటే కుంభరాశి వారికి నరదృష్టి ప్రభావం ఉంటుందా ఉండదా, ఉంటే ఎలా ఉంటుంది, దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, ఎలా మనం ఐడెంటిఫై చేయాలి, అంటే ఎలా గుర్తించాలి, వీటికన్నిటికీ సంబంధించినటువంటి వాటిలో కనుక మనం చూస్తే వేదిక్ ఆస్ట్రాలజీస్లో ఏం చెప్పబడింది అనేది ఈరోజు మనతో పాటు ఉమా గారు ఉన్నారు. అది వారి మాటలో అడిగి తెలుసుకుందాం. హలో ఉమా గారు.
హలో నాగరాజు గారు.
మహిళలకి ఎస్పెషల్లీ కుంభరాశి వారికి నరదృష్టి ప్రభావం అనేది ఉంటుందా, ఉంటే ఎలా ఉంటుంది, దాన్ని ఎలా గుర్తించాలి?
ముఖ్యంగా మనం ఇప్పుడు మాట్లాడుకునేటువంటి అంశము కుంభరాశి వాళ్ళ గురించి, స్త్రీల గురించి, నరదృష్టి గురించి అండి. నరదృష్టికి రాశికి సంబంధం ఏమిటని చాలామంది అనుకుంటూ ఉండొచ్చు. ఎందుకంటే రాశి సంబంధించిన జ్యోతిష్ శాస్త్రం వేరు, నరదృష్టి సంబంధించింది వేరు. సో ఎప్పుడైతే రాశిపరంగా జ్యోతిష్ శాస్త్రం కొన్ని నిర్దిష్టమైన ఆరోగ్య సమస్యలు, వారి శక్తి సామర్థ్యాలు, వాళ్ళకి వచ్చేటువంటి సమయాలు, వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడతారని ముఖ్యంగా ముందే ఇచ్చేసింది. ఈ నరదృష్టి అనేటువంటి ఒక నెగిటివ్ ఎక్స్టర్నల్ ఫోర్స్ ఎప్పుడైతే ఈ యొక్క మనుషుల మీద పడుతుందో, అందులో కుంభరాశి వాళ్ళ మీద పడుతుందో, వీళ్ళు ఆ నెగిటివ్ ఫోర్స్కి ఎలా పరిణితి చెందుతారు, ఎలాంటి ఇబ్బందులు వీళ్ళకి వస్తాయి కూడా జ్యోతిష్ శాస్త్రం ద్వారా మనం అంచనా వేయొచ్చు. ఎలాంటి నరదృష్టి వల్ల వీళ్ళు ఇబ్బంది పడతారో కూడా చెప్పొచ్చు. అసలు నరదృష్టి అంటే ఏమిటో ముందు తెలుసుకోవాలండి. నరదృష్టి అంటే కేవలం ఒక సాధారణమైన పదంగా చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ అందులో ఐదు రకాలుగా విభజించబడి ఉంది. ముఖ్యంగా అందులో మొదటిది సామాన్యమైన నరదృష్టి. అంటే మనం ఎక్కడికైనా ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, ఒక చిన్న వస్తువు కొనుక్కున్నప్పుడు పది మందికి చూపించాలి, వాళ్ళు చూడాలి అని ఆసక్తితో అందరికీ చూపిస్తాం, వాళ్ళు చూస్తారు. అప్పుడు ఒక రకమైన అభినందనతో కూడినటువంటి దృష్టి దోషం పడుతుంది. ఆ దృష్టి దోషం వల్ల ఖచ్చితంగా ఎంతో కొంత ఇబ్బంది ఉంటుంది. దానివల్ల జ్వరము, మైగ్రేన్ కానీ, హెడేక్ కానీ, వికారంగా ఉండడము, ఆకలి లేకపోవడం, నిద్ర పట్టకపోవడం లాంటివి ఒకటి రెండు మూడు రోజులు మీరు ఖచ్చితంగా ఫేస్ చేస్తారు. దాన్ని మీ యొక్క ప్లానెటరీ పొజిషన్లో బలంగా ఉండడం వల్ల, మీ యొక్క శక్తి సామర్థ్యాలు బలంగా ఉండడం వల్ల ఖచ్చితంగా దాటేస్తారు, ఓవర్కమ్ అవుతారు. కానీ రెండవది మహానరదృష్టి అని ఉంటుందండి. ఈ మహానరదృష్టి అని అంటే యాక్సిడెంట్స్ అవుతాయి. మహానరదృష్టి సోకిన వాళ్ళకి తీవ్రమైన ఆరోగ్య సమస్యలు వస్తాయి నాగరాజు గారు. ఒకరి తరువాత ఒకరి ఇంట్లో మరణం చెందుతూ ఉంటారు, ఇంజూరీస్ అవుతాయి, అకారణంగా సర్జరీలు అవుతాయి, హార్ట్ స్టంట్లు వేస్తూ ఉంటారు, విపరీతంగా హాస్పిటల్కి డబ్బులు ఖర్చులు అయిపోతాయి. ఒక ఇల్లు కడతారు అందంగా చక్కగా, అప్పటిదాకా కష్టపడిన డబ్బులతో. మహానరదృష్టి ఎప్పుడైతే సోకుతుందో అర్ధాంతరంగా ఇల్లు కట్టడం మధ్యలో ఆగిపోతుంది. ఒక వ్యాపార స్థలం బిజినెస్ పెట్టాలనుకుంటారు. ఆ వ్యాపార స్థలం అంతా కట్టి కష్టపడి చేసిన తర్వాత దాంట్లో గిరాకీలు రావు, వ్యాపార వశ్యం ఉండదు, జనాలు రారు, ఏమీ రాదు. ఎంత పెట్టాం పెట్టుబడి ఏమీ లేదనుకుంటారు. వాళ్ళు పెట్టిన పెట్టుబడికి వాళ్ళు వచ్చేటువంటి ఆదాయానికి చాలా అసలు పొంతనే ఉండదు. మహానరదృష్టి యొక్క ప్రభావము ఇది చాలా ఇబ్బందికరమైంది. తరువాత ఇంట్లో ఒకరి తర్వాత ఒకరు మరణం చెందుతూ ఉంటే ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కాదు చాలామందికి అండి. అంటే ఈ అప్పటిదాకా సస్యశ్యామలంగా ఉన్నటువంటి ఇల్లు కూడా వల్లకాడులా మారిపోతుంది, అప్పుల పాలైపోతారు, చాలా తీవ్రమైన ఇబ్బందులు వచ్చేస్తాయండి వాళ్ళకి. అంటే మనం చూస్తుంటాం ఒక్కొక్కళ్ళు అలా ఉండేవాళ్ళు ఎలా అయిపోయారేంటి, అనుకుంటూ ఉంటాం. ఒక ఆలోచన వస్తుంది మనకు సమాజంలో, మనకి నా ప్రతి నాలుగేళ్లకో పదేళ్లకో ఒకళ్ళ దగ్గరికి మహా నరదృష్టి ప్రభావము, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మూడవది సంభోగ దృష్టి అండి. సంభోగ దృష్టి ఎప్పుడైతే పడుతుందో, ఇది ఇద్దరు పెళ్లి చేసుకుని అన్యోన్యంగా ఉన్నారనుకోండి దంపతులు, వాళ్ళిద్దరి మధ్యలో వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు అందంగా ఉంటే వాళ్ళ మీద మూడో వ్యక్తి యొక్క ఇన్ఫ్లుయెన్స్ కానీ వాళ్ళ దృష్టి కానీ పడింది అనుకోండి, అక్రమ సంబంధ సంబంధానికి దారి తీయడము, వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు, అనుమానాలు, అపార్థాలు, సందేహాలు, రిలేషన్లో ప్రాబ్లమ్స్ రావడం, మనస్పర్ధలు రావడం, భర్త భార్యని సరిగ్గా అర్థం చేసుకోవడం, అర్థం చేసుకోకపోవడం, భార్య సరిగ్గా భర్తని అర్థం చేసుకోకపోవడం, ఇవన్నీ కూడా ఫేస్ చేస్తారు. అక్రమ సంబంధాలకి, డైవర్సులకి దారితీసేటువంటిది ఈ దృష్టి దోషం, ఈ యొక్క సంభోగ దృష్టి దోషం అండి. ఇకపోతే సంతాన దృష్టి, సంతాన దృష్టి దోషం ఎప్పుడైతే పడుతుందో మనం చూస్తాం చంటి పిల్లలకి అకారణంగా అప్పుడప్పుడు అర్ధరాత్రి లేచి విపరీతంగా ఏడుస్తూ ఉంటారు. ఎందుకు ఏడుస్తారో కూడా అర్థం కాదు మనకి. తరువాత ఆకలి వేయదు, యాక్టివ్గా ఉండరు పిల్లలు, చిక్కిపోతారు. తరువాత నిద్రపోరు. తర్వాత ఏంటంటే మోషన్స్ అవ్వడము, జ్వరం రావడము, వాళ్ళకి ముఖంలో వికారత అనేది మనకు కనబడుతుంది. పిల్ల ఏంటి ఇలా అయిపోయింది, పిల్లాడేంటి ఇలా అయిపోయాడు అనుకుంటూ ఉంటాం. సో సంతాన దృష్టి దోషం చాలా ప్రమాదకరమైందండి. తర్వాత ఇంకొకటి, ఎవరైతే ప్రెగ్నెన్సీ వచ్చినటువంటి లేడీస్ ఉంటారో వాళ్ళకి కన్సీవ్ అయిన తర్వాత నుంచి ప్రెగ్నెన్సీ డెలివరీ అయ్యే లోపు మిస్క్యారీ అయిపోతున్నాయంటే వాళ్ళకి సంతాన దృష్టి దోషం ఉంది. దానివల్ల లేడీస్కి పీసీఓడి ఆర్ పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ వస్తాయి, బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. వాళ్ళకి సంతాన నష్టం తప్ప ఇంకేమీ జరగదు. నిరాశ నిస్పృహల్లో ఖచ్చితంగా ఉంటారు వాళ్ళు. అదేమిటి, ఇది ఎందుచేత అంటే సంతాన దృష్టి దోషం. అది ఉండగా అది పరిహారం చేసుకోకుండా మీకు సత్సంతానం కలగడం కష్టము. ఇక ఐదవది సూక్ష్మ నరదృష్టి అండి. ఈ సూక్ష్మ నరదృష్టి ఎప్పుడైతే పడుతుందో, ఉదాహరణకి మన పక్కన ఉండేటువంటి మన ఫ్రెండ్సో, మన కుటుంబ సభ్యుల్లో ఉండేవాళ్ళు, మనకి బాగా సన్నిహితులు, చిన్నప్పటి నుంచి తెలిసిన వాళ్ళు, మన అభివృద్ధి చూస్తూ తట్టుకోలేక లోపల ఏదో ఒక తెలియని భావనతో వెళ్ళొద్దు, అది చెయ్యొద్దు, ఇది చేసావంటే నష్టపోతావు, అప్పుల పాలైపోతావు, ఓడిపోతావు, పడిపోతావు, నీకు ఎవ్వరు ఉండరు, ఒంటరి పాలైపోతావు, వద్దు, అవసరమా, రిస్క్ ఎందుకు, ఇక్కడే ఆగిపో, ఎవ్వరూ చేయలేదు నువ్వెందుకు చేయడం, ఇలాంటి మాటలన్నీ కూడా ఈ సూక్ష్మ నరదృష్టిగా పేర్కొన్నారండి. ఎప్పుడైతే ఈ దృష్టి దోషం పడుతుందో ఆ వ్యక్తి తన సొంతంగా తానే తన ప్రయత్నాన్ని విరమించుకుంటాడు, వెళ్ళలేడు ముందుకి.
బా
సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది కంప్లీట్గా లాస్ అయిపోతాడు, నేను చేయలేను, భయము, ఆందోళన, యాంగ్జైటీ, డిప్రెషన్ ఇవన్నీ కూడా సూక్ష్మ నరదృష్టి దోషం వల్ల వచ్చేస్తాయి ఆ వ్యక్తికి. ఇంకా విజయం పొందడం అసాధ్యం అండి అది సోకిన తర్వాత. చుట్టూ ఉండేటువంటి వాళ్ళు అలా చెప్తున్నప్పుడు ఆ వ్యక్తి ఏం చేయగలుగుతాడు?
అంటే వీళ్ళ గురించి తెలిసిన వాళ్ళే, మన బాగా తెలిసిన వాళ్ళే.
తెలిసిన వాళ్ళు, బాగా తెలిసిన వాళ్ళు. సూక్ష్మ నరదృష్టి. ఈ దృష్టి దోషాలు చాలా తీవ్రమైనవండి. మనిషిని లోపల సెన్సిటివ్గా, క్రిటికల్గా ఇబ్బంది పెడతాయి ఇవన్నీ కూడా. ఒక్క ఆలోచనతో ఆ వ్యక్తిని కింద పడేస్తాయి, ఒక్క చిన్న తప్పుతో కింద పడేస్తాయి, ఒక్క యాక్సిడెంట్తో మొత్తం జీవితం, కుటుంబం అంతా రోడ్డున పడిపోయినటువంటి జీవితాలు మీరు చూసారా చూడలేదా? ఎన్నో చూసుంటామండి. అదంతా ఈ మహానరదృష్టి వల్ల సోకిందే.
ఓకే, అయితే ఈ కుంభరాశి వారికి ఎస్పెషల్లీ విమెన్కి దిష్టి ప్రభావం ఉంటే ఏ దిష్టి ఉండే అవకాశం ఉంటుందండి అసలు ఈ ఐదిట్లో?
సో ముఖ్యంగా ఇప్పుడు మనం మాట్లాడుకునే అంశము కుంభరాశి వాళ్ళకండి. ఈ కుంభరాశి వాళ్ళు ఏమిటనంటే ఇప్పుడు వాళ్ళకి నడిచేది జన్మశని, తీవ్రమైనటువంటి మహానరదృష్టి దోషం వాళ్ళకు ఉంటుంది. మీరు చూస్తూ ఉండండి కుంభరాశి వాళ్ళు, మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. జరిగినటువంటి సంవత్సరంలో ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో మీకు పీసీఓడి are PCOS problems వస్తాయి, ముఖంలో అందవిహీనత వస్తుంది, ఆరోగ్య సమస్యలు వస్తాయి, సయాటికా పెయిన్స్ వస్తాయి, నడుము నొప్పి లాంటివి వస్తాయి, జాయింట్ పెయిన్స్ వస్తాయి. అది టీనేజ్ వాళ్ళకే కాదు, అబోవ్ ఫార్టీ ఫైవ్ ఉన్న వాళ్ళకి కూడా ఎఫెక్ట్ అవుతాయి. ఈ జాయింట్ పెయిన్స్ అవ్వచ్చు, సర్జరీలు, ఇంజూరీస్, హాస్పిటల్ పాలవ్వడం, లేకపోతే హాస్పిటల్లో టెస్టులకి విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టడం, ఇవన్నీ చూశారు, చూస్తున్నారు, చూస్తారు కుంభరాశి వాళ్ళండి. దీంతో పాటుగా కుటుంబం నుంచి వీళ్ళకి ఒత్తిడి పెరుగుతుంది. ఆస్తులన్నీ అమ్మేటువంటి ఆస్తులన్నీ విపరీతంగా ఖర్చు అయిపోతాయి. ఈ కుంభరాశి స్త్రీలకి ఆల్రెడీ జరుగుతున్నాయి, జరుగు జరిగాయి, జరుగుతాయి కూడా. ఈ మహానర దృష్టి ప్రభావం అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి వాళ్ళు.
ఓకే, మహానర దృష్టి ప్రభావం ఉంటుంది వీళ్ళకి
ఎందుకనంటే ఖచ్చితంగా మహానరదృష్టి వల్ల ఈ యాక్సిడెంట్ పాలవ్వడం కానీ, లేకపోతే వీళ్ళు అనుకునేటువంటిది సాధించలేకపోవడం, ఆరోగ్య సమస్యలు అటు నుంచి ఇటు తిరిగి ఎక్కడ తిరిగినా వీళ్ళకి ఆరోగ్యం మీద ఎఫెక్ట్ అవుతుందండి, తీవ్రంగా ఎఫెక్ట్ అవుతుంది. వీళ్ళు ఎస్పెషల్లీ అద్భుతమైన అడ్మినిస్ట్రేటర్స్ అండి కుంభరాశి వాళ్ళు. అద్భుతంగా పెర్ఫామ్ చేయగలుగుతారు ఎక్కడైనా సరే. వాళ్ళ సత్తా ఏంటో చూపించాలనుకుంటారు ప్రపంచానికి. అలాంటి వాళ్ళు, అలాంటి స్త్రీలు వాళ్ళ యొక్క స్వతహాగా వాళ్ళకున్న క్యాపబిలిటీని, కెపాసిటీని కోల్పోతారు ఏ మహానర దృష్టి వల్ల. ఏమీ పని చేయదు. ఆరోగ్య సమస్యలు, ఇంజూరీసు, తలనొప్పులు, మెంటల్ టెన్షన్స్, వికారము, స్కిన్ ఎలర్జీసు, బ్లడ్ ప్లేట్లెట్స్ పడిపోవడము, నీరసంగా ఉండడం, ఏ పని చేయాలని ఆసక్తి లేకపోవడం, ఇవన్నీ చాలా తీవ్రంగా వాళ్ళు పడుతున్నారు ఆల్రెడీ అండి. వాళ్ళు కింద కమెంట్ చేస్తారు ఆల్రెడీ ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళకి జరుగుతున్నవి ఇవన్నీ కూడా. రాబోయేటువంటి రోజుల్లో కూడా ఇంకా ఫేస్ చేస్తారు. మార్చి ముప్పయో తారీఖు తరువాత నుంచి వీళ్ళకి ఆర్థికపరమైనటువంటి సమస్యల మీద ఈ దృష్టి ప్రభావం తీవ్రంగా అవ్వబోతుంది.
ఓకే,
ఎందుకంటే తీవ్రంగా ఆర్థిక సమస్యలు, అప్పులు, ఏదో ఒక కొత్త కొత్త వస్తువు కొనేయడం, నూతనంగా ఒక ఇల్లు కట్టేయడం, లేకపోతే ఏదో ఒక వాళ్ళకి అనిపించిన కోరిక తీర్చేసుకోవడం, ఇబ్బంది పడిపోవడం, అంటే ఆలోచన లేకుండా గోతులో దూకేస్తారు, తర్వాత బాధపడతారు. ఈ దృష్టి ప్రభావం వల్ల వాళ్ళ ఆలోచన విధానం అలా మారిపోతుంది. సో ఖచ్చితంగా ఇది దృష్టి సోకినటువంటి ఒక రోజు నుంచి ఏడు రోజుల్లో బయటపడిపోతుందండి ఖచ్చితంగా.
బా
వాళ్ళు గుర్తించి తెలుసుకుని పరిహారం చేసుకోకపోతే ఆ ఇబ్బందులు అలా కనెక్ట్ అవుతూనే ఉంటాయి, కంటిన్యూ అవుతూనే ఉంటాయి, ఇబ్బందులు అలా పడుతూనే ఉండాలి. ఎప్పటిదాకైనా ఎంత దాకైనా దారి తీస్తూ ఉంటుంది. కుటుంబానికి ఎఫెక్ట్ అవుతుంది, యజమానికి, కుంభరాశి స్త్రీలకి, వీళ్ళకి ఆరోగ్యం మీద, ఆర్థికం మీద, తల్లికి, వీళ్ళ చుట్టూ ఉండేటువంటి వాళ్ళకి. ఎందుకనంటే వీళ్ళకుంటే వీళ్ళకుంటే పక్క వాళ్ళకి ఎందుకు అంటుకుంటుంది అనేటువంటి ఆలోచన రావచ్చు మీకు. మీ ఇంట్లో మన చిన్నప్పుడు మన తండ్రో తల్లో సంపాదిస్తున్నప్పుడు మనం చదువుకున్నాము, తిన్నాము, పడుకున్నాము, వాళ్ళ సంపాదన వల్లే మనం బ్రతికాం కదండి. అంటే ఒక వ్యక్తి సంపాదన మీద కుటుంబం అంతా ఆధారపడి ఉంది. ఒక వ్యక్తి జాతకంలో సంపాదించే యోగం ఉంది కాబట్టి మిగతా జాతకం అంతా, మిగతా కుటుంబం అంతా ఆధారపడి ఉంది. ఒక జాతకం మీద, ఒక జాతకము అని అంటే ఆ గ్రహాల నుంచి వచ్చేటువంటి కాంతి, ఆ కాంతి మీద ఒక ఒక వ్యక్తి మీద ఆధారపడినప్పుడు ఈ నెగిటివ్ దృష్టి మిగతా వాళ్ళకి ఎందుకు అంటుకోదు? ఖచ్చితంగా వీళ్ళ వల్ల ఫ్యామిలీ అంతా కూడా ఎఫెక్ట్ అవుతారు. ఒక వ్యక్తి నరదృష్టికి ఇబ్బంది పడ్డాడంటే ఫ్యామిలీ అంతా ఇబ్బంది పడినట్టే. ఖచ్చితంగా ఈ కుంభరాశి స్త్రీలు మన్యుసూక్త పారాయణ చేయించి మన్యుసూక్త విధానంగా స్వ హోమం జరిపించాలి, హవనం జరిపించాలి. ఖచ్చితంగా ఎప్పుడైతే మన్యుసూక్త పారాయణ చేసిన దాంట్లో అభిమంత్రించినటువంటి నీళ్ళను వీళ్ళు జల్లుతారో, జల్ల పడతాయో, ఎప్పుడైతే వీళ్ళ కుటుంబం మీద ఆ రక్ష ఉంటుందో ఎలాంటి నరదృష్టి వీళ్ళని ఇబ్బంది పెట్టదు, ఎలాంటి శుభకార్యాలు ఆగకుండా ఉంటాయి.
ఓకే.
అదేవిధంగా ప్రతిరోజు ఇంటిల్లపాది నరదృష్టి ప్రభావం ఇప్పుడు నేను చెప్పేటువంటి జరుగుతున్నాయి అనుకునే ప్రతి ఒక్కరూ కూడా బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేచి ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రము ప్రతిరోజు కూడా వీలైతే సహస్రము వెయ్యి సార్లు జపం చేయండి, లేదా విష్ణు సహస్రనామం పారాయణ చేయండి, లేదా లలితా సహస్రనామం పారాయణ చేయండి. ప్రతిరోజు చేయండి, నలభై ఎనిమిది రోజులు చేయండి. చాలామందికి నరదృష్టి ఉన్న వాళ్ళకి చెయ్యాలి, చదవాలి, భగవంతుడి మీద అనుగ్రహం పొందడం కోసం మనం ఆయన మీద మనసు అర్పించాలనేటువంటి ఆసక్తి కూడా ఉండదు, పూజల్లో కూర్చోవడం కూడా ఇష్టపడరు. అలాంటి వాళ్ళు తప్పకుండా మహాప్రత్యంగిర హోమం చేయించాలి. ఈ హోమం చేయిస్తే అద్భుతంగా జరిగిన ఈ హోమం జరిగిన తరువాత రోజు నుంచి నరదృష్టి ప్రభావం అంతా పోతుంది, అమ్మవారి అనుగ్రహం ఉంటుంది.
ఓకే. ఎలా సార్, అంటే ఏ మంత్ నుంచి ఏ మంత్ వరకు వీళ్ళకి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది?
ముఖ్యంగా మార్చి దగ్గర నుంచి వీళ్ళకి ఇబ్బందులు స్టార్ట్ అవుతాయండి. మార్చి ముప్పై దగ్గర నుంచి ఇబ్బందులు స్టార్ట్ అవుతాయి ఆర్థిక పరంగా. ఇప్పుడు ఈ జనవరి మాసము, ఫిబ్రవరి మాసము, మార్చ్ ఈ మూడు నెలలు కూడా ఆరోగ్యం తీవ్రం పెరి తీవ్రత అయిపోతుంది. మార్చి దగ్గర నుంచి జూన్ దాకా ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉంటాయి. తరువాత జూన్ దగ్గర నుంచి అక్టోబర్ దాకా ఏ పని చేసినా అందులో ఒక అభివృద్ధి, పురోగతి, ప్రోగ్రెస్ అనేటువంటిది కనబడదు. నిరాశ, నిస్పృహలు, యాంగ్జైటీ, డిప్రెషన్ లాంటివి ఫేస్ చేస్తూ ఉంటారు. అక్టోబర్ దగ్గర నుంచి కాస్త ఉపశమనం పొందే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఇంటర్నల్ జాతకంలో బలంగా ఉంటే అక్టోబర్ తర్వాత బాగుంటుంది.
అక్టోబర్ తర్వాత బాగుంటుంది.
అక్టోబర్ తర్వాత చాలా అద్భుతంగా ఉండే అవకాశాలు ఉంటాయి.
ఇప్పుడు ఫేస్ చేస్తున్నటువంటి సిమ్టమ్స్ ఎలా తెలుసుకోవాలి సార్? అంటే ఏమైనా ఉన్నాయా?
ఎప్పుడైనా సరే ఈ సమస్యలు, నేను చెప్పినటువంటి సమస్యలు, ఈ మైగ్రెయిన్స్, హెడాక్స్ అవ్వచ్చు, వామిటింగ్స్ అవ్వచ్చు, వికారంగా ఉండడము, అస్తమాను ఆరోగ్య సమస్యలు రావడము, అస్తమాను ఇంట్లో ఏదో ఒక అశుభం జరగడము, శుభకార్యాలు ఆగిపోవడం, యాక్సిడెంట్లు అవ్వడము, లేకపోతే హాస్పిటల్కి వెళ్ళడము, అస్తమాను చావులు చూడడము, రక్తం చూడడము, ఇంజూరీస్ అవ్వడం లాంటివి అస్తమాను జరుగుతున్నాయంటే మహానరదృష్టి వల్ల వీళ్ళు ఇబ్బంది పడుతున్నారని అర్థం అండి. బాగా తెలుసుకోవచ్చు. ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్ అనేది ఉండదు.
ఇప్పుడు వాళ్ళకి ఉన్నాయని తెలుస్తుందండి?
ఇంట్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంట్లో దుర్వాసన రావడము, వాళ్ళ శరీరం దగ్గర నుంచి దుర్ దుర్వాసన రావడము తెలిసిపోతుంది. మనిషిని చూడగానే, ఇంటిని చూడగానే తెలిసిపోతుంది.
ఎనివే సార్, thank you అండి. Thank you so much Uma గారు.
Thank you అండి. నమస్తే.
ఎవరికి వారికి సంబంధించినటువంటి వాటిలో కనుక మనం చూస్తే వ్యక్తిగత జాతకం ప్రకారం ఒక్కొక్కరికి ఒక్కొక్క దోషాలు అవి ఉంటూ ఉంటాయి. జనరల్గా మీ దగ్గరకు వచ్చి ఏదైనా యజ్ఞాలు, యాగాలు, హోమాలు చేయించుకుందాం అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు.
అవునండి.
పెళ్ళిళ్ళకు ముహూర్తం పెట్టించుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. దాంతోపాటు కొంతమంది అన్నప్రాసన వాటికి సంబంధించింది కూడా ఉంటుంది. కొన్ని కొన్ని యజ్ఞాలు, యాగాలు, హోమాలు.
కర్మ, షోడశ కర్మ.
సో వాళ్ళ బిలీఫ్ సిస్టమ్ ప్రకారం మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకుంటారు. అది ఏ రాశి వారైనా సరే, ఏ నక్షత్రం వారైనా సరే, వాళ్ళకి మీరు టైం ఇస్తారా? అపాయింట్మెంట్ తీసుకోవచ్చా? ప్రాసెస్ ఏంటి?
తప్పకుండా అండి. మీరు కింద కనిపించేటువంటి నంబర్‌కి కనుక కాంటాక్ట్ అయితే ముఖ్యంగా ఈ జ్యోతిష్ శాస్త్రంలో ఎలాంటి సమస్యలున్నా, సందేహాలున్నా, లేకపోతే ఏదో మా మీద దుష్ప్రభావాలు ఉన్నాయి, ఇంట్లో శుభకార్యాలు ఆగిపోతున్నాయి, ఏంటో తెలియనటువంటి జీవితంలో అయిపోతుంది అనేటువంటి బాధ కానీ ఏమైనా ఉన్నా, ఖచ్చితంగా జ్యోతిష శాస్త్రం అనేటువంటిది ఒక నిర్దిష్టమైన పరిహారం ప్రతి ఒక్కరికి చూపిస్తుందండి. ఆస్ట్రాలజీ అనేటువంటిది ఒక ఆయుధం లాంటిది మన భారతదేశంలో. ఇది వెస్ట్రన్ కల్చర్‌లో కూడా అలవాటైందంటే దీని యొక్క పవర్ ఏంటో ఆలోచించవచ్చు. సో ఆస్ట్రాలజీ ద్వారా ప్రతి మనిషిని ప్రిడిక్ట్ చేయొచ్చు. ఆ వ్యక్తికి ఎప్పుడు ఎలాంటి సమయాల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకోవచ్చు. ఎలాంటి ఆరోగ్య సమస్యల విషయంలో జాగ్రత్త ఉండాలి, ఎలాంటి వృత్తి వ్యాపారంలో సక్సెస్ అవుతాడు, ఎలాంటి సమయంలో పెట్టుబడి పెట్టాలి, స్టాక్ మార్కెట్ అవ్వచ్చు, లేకపోతే ఇన్వెస్ట్మెంట్స్ అవ్వచ్చు, గోల్డ్ అవ్వచ్చు, ప్రతి దాని విషయం గురించి ఈ ఆస్ట్రాలజీ చాలా కూలంకషంగా డీప్గా చెప్పింది. కాబట్టి దీన్ని అర్థం చేసుకునే విధానంలో తప్పకుండా అప్రోచ్ అవ్వచ్చు. ఖచ్చితంగా ఆ ముహూర్తాలకైనా సరే, యజ్ఞ యాగాదులకైనా, ఏ పూజా కార్యక్రమానికైనా తప్పకుండా అపాయింట్మెంట్ తీసుకోండి. కన్సల్ట్ అవుతాను, ఖచ్చితంగా చేపిస్తాను.
డెఫినెట్గా. ఎనీవే సార్, thank you అండి. Thank you so much Uma గారు.
Thank you అండి.
చూసారు కదా వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక ఉమా గారిని వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం మీకు ఉండేటువంటి లైఫ్ స్టైల్లో ఏదైనా చేంజెస్ తీసుకురావాలి అనుకున్నటువంటి వాళ్ళు, లేదనంటే ఏదైనా యజ్ఞాలు, యాగాలు, హోమాలు లాంటివి చేసుకోవాలి అనుకున్నా, అండ్ దాంతోపాటు మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా త్రూ వేదిక ఆస్ట్రాలజీ కనుక వెళ్ళాలి అనుకుంటే స్క్రీన్ మీద మీకు ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.